తమ్ముళ్ళు ముందర మీడియా ఒక పక్కకు రావాలి, ముందు వెనక్కి రావాలి. వస్తేనే మనకు మ్యాచ్ అవుతుంది, సౌండ్ వస్తుంది. సౌండ్ వెహికల్ కూడా మీరు వే ఇవ్వాలి. ఒక పక్కకు మీరు రండి, ఒక పక్కన వాళ్ళు ఉంటారు. రైట్, మీరు ఒక పక్క రైట్కి వచ్చేయండి, వాళ్ళు ముందుకు రానండి, వెనక్కి రానండి. కరెక్ట్గా డైరెక్షన్ పెట్టుకోవాలి. టైం కూడా చాలా తక్కువ ఉంది. ఇంకా కొంత మీరు ఇంకా వెనక్కి వచ్చి రైట్కి వెళ్ళండి, ఇంకా వెనక్కి రండి, ఇంకా వెనక్కి రావా. మీడియా వాన్ వ్యాన్ బాగా వెనక్కి రండి, ఇంకా వెనక్కి వచ్చి రైట్ కట్ చేసుకో, రైట్ are left రా, ఇంకా రా, వచ్చి పూర్తిగా రైట్ కట్ చేసుకో. కొంచెం ప్లేస్ ఇవ్వనండి. ఏ ఆ మైక్ కూడా రావాలి, వెనక్కి రావాలి. ఎంతవరకు రావాలో కరెక్ట్గా చూసుకోండి మీరు. కట్ రైట్ కట్ చేసుకో. మనకు అన్ని సమస్యలు ఉంటాయి. మైక్ కూడా వినపడకపోతే మళ్ళీ మీకు అందరికి కూడా ఇబ్బంది వస్తుంది. రైట్, రెండు వేల పంతొమ్మిదిలో మొదటి రోడ్ షో ఇది. ఇక్కడ చిన్న చిన్న సమస్యలు కూడా ఉంటాయి. రైట్, ఓకే. ఆ వ్యాన్ వెనక రండి, సెక్యూరిటీ వరకు వెళ్ళిపోండి, ముందుకెళ్ళండి. సెక్యూరిటీ వెహికల్ ముందుకెళ్ళి ఆ వ్యాన్ వెనక్కి రమ్మనండి. రైట్, ఓకే. ఆవిడ ఇంట్రడ్యూస్ చేసి మాట్లాడుతుంది. పెద్దమ్మని ఇంట్రడ్యూస్ చేయండి.
ఇదే దారిలో వచ్చినప్పుడు ఆవిడ చేతికున్న రెండు గాజులు ఇచ్చి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్ళమని అన్న ఎన్టీ రామారావు గారికి ఇచ్చింది. తర్వాత రోజుల్లో ఆవిడికి కౌన్సిలర్ టికెట్ ఇచ్చి నా పీరియడ్ లో గెలిపించానని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఆవిడికి ఆరోగ్యం బాగాలేకపోతే మూడు సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తే ముప్పై వేల రూపాయలు ముఖ్యమంత్రి గారు. తర్వాత నుంచి పెన్షన్ డబ్బులు వస్తుంటే వెయ్యి వెయ్యి దాసి ఈ రోజున ఈ రాష్ట్రానికి ఎంత కష్టం వచ్చింది, మీరు ఎంత కష్టపడుతున్నారు, ఈ రాష్ట్రానికి సంబంధించిన అమరావతి కానీ పోలవరం కానీ నా రెండు గాజులు మళ్ళీ మీకు ఇస్తా అని చెప్పి సిరినేటి సరస్వతి గారు ఇచ్చారు.
అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క త్యాగం రక్తం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు త్యాగాలతోనే ఈ పార్టీ ముందుకెళ్తాది.
రైట్,
ఈరోజు కేసీఆర్, అదే రకంగా బీజేపీ, ఈ రెండు పార్టీలు కలిపి నల్లధనాన్ని తీసుకొచ్చి మన మీద ప్రయోగించవాలనుకుంటుంది తమ్ముళ్ళు. మనం ఎవరు డబ్బులకు అమ్ముడు పోకుండా తెలుగుదేశం పార్టీని నిలబెట్టవలసిన బాధ్యత కార్యకర్తల మీదే ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా.
చాలే మా చాలే, కరెక్ట్గా చూసుకోండి, డిస్టెన్స్ కూడా చూసుకోండి కరెక్ట్గా, మైక్ కరెక్ట్గా వినపడేట్టుగా.
మరి సమ
ఓకే
సమయం తక్కువ ఉంది, ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
ఏమ్మా నువ్వు మాట్లాడతావా? మాట్లాడు.
నాయుడు గారు.